Telangana రాష్ట్రంలో సంక్రాంతి పండుగ నుండి రేషన్ కార్డు ఉన్నవారికి సన్నబియ్యం ఇస్తామని, అదేవిధంగా తెలంగాణలో ఉన్న ప్రభుత్వ స్కూల్సు, రెసిడెన్షియల్ స్కూల్సు వాటికి కూడా సన్నబియ్యం పంపిణీ చేసి విద్యార్థులకు సన్నబియ్యం వడ్డిస్తామని, అదేవిధంగా గత ఏడాది 25 లక్షల ఎకరాల్లో పండించిన రైతులు బోనస్ పండించగానే ప్రస్తుతం 30 లక్షల ఎకరాల్లో సన్నవడ్ల వరి సాగు చేస్తున్నారని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగింది.
దీనిలో గతంలో సన్న రకాలు 25 లక్షల ఎకరాల్లోనే ఉండేది. ఈ సంవత్సరం 40 లక్షల చిల్లర ఎకరాల్లో సన్నధాన్యాన్ని పండించడం జరిగింది. కారణం, సన్నధాన్యానికి 500 రూపాయలు తెలంగాణ ప్రభుత్వం బోనస్ ప్రకటించింది. బోనస్ ప్రకటించడానికి కూడా కారణం, పేదలకు ఇచ్చేటటువంటి రేషన్ బియ్యం కూడా రేపు సంక్రాంతి నుండి సన్న బియ్యమే ఇవ్వాలి. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ కానీ, గురుకులాలు కానీ, అన్ని సంక్షేమ హాస్టల్స్ కూడా పిల్లలందరికీ సన్న బియ్యం ఇవ్వాలనేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆకాంక్ష, కోరిక మేరకి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ప్రకటించింది.